Welcome to our channel. ఈ రోజు మనతో పాటు JVV రమేష్ గారు ఉన్నారు. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
నమస్తే అండి రమేష్ గారు. ఈ రోజు మాకు ఏం చూపిస్తున్నారు? ఎలాంటి మూఢనమ్మకాన్ని నివృత్తి చేస్తున్నారు?
ఈరోజు ఈ మంత్రగాళ్ళు రక్తం, ఎవరికైనా రక్తం అనగానే భయం వస్తుంది. ఆ రక్తాన్ని చూపెట్టి చేసే అంశాన్ని ఒక అంశాన్ని చేయబోతున్నాం.
తప్పకుండా అండి.
ముఖ్యంగా మనల్ని భయపెట్టడానికి ఏ హైడ్రోజన్ బాంబులు, ఏ న్యూక్లియర్ బాంబులు అవసరం లేదు, ఏ బాంబులు తుపాకులు కూడా అవసరం లేదు. మనల్ని భయపెట్టాలంటే చిన్న నిమ్మకాయ, ఇంత పసుపు కుంకుమ ఉంటే చాలు. ఈ నిమ్మకాయలు పసుపు కుంకుమలు అక్కడ ఇండ్లలో ఉన్నాయి, రోడ్డు మీద ఉన్నాయి అంటే చాలు, అక్కడికి ఆమడ దూరం పోతాం. ఎవరింటి ముందన్నా కనపడితే చాలు, ఇక వాళ్ళకి ఇక మానసిక సమస్యలోకి వెళ్ళిపోతారు. రోజు రోజు కుంగి కృషించి మంచాన పడిపోయే పరిస్థితి వస్తుంది. నిజంగానే నిమ్మకాయలకు అంత పవర్ ఉంటుందా? నిజంగానే పసుపు కుంకుమలు నిమ్మకాయలు మన ప్రాణాలు తీస్తాయా? అలా మంత్రాలు మాయలు ఎవరైనా చేస్తారా? అలాంటి అంశాలని చూద్దాం. అది చూడడానికి మా మిత్రుడు ఒక నిమ్మకాయ తీసుకొచ్చాడు. ఆ నిమ్మకాయతోటి ఏం చేస్తాడో ఒకసారి చూద్దాం. అంటే ఏదో మా ఎవరికైనా ఏదన్నా ఎవరన్నా శక్తిని పంపించి, లేకపోతే మంత్రాల్ని పంపించి ఏదో ఒకటి దుష్ట శక్తి ఆవహించింది, ఏదో శక్తి ఆవహించింది అని చెప్పినప్పుడు ఆ శక్తిని నేను తీసి చూపెడతాను, మీకు ఉందా లేదా అని చెప్తారు.
ఆవహించారని చెప్పడం కానీ.
సో అలాంటి అంశాన్ని మావాడు ప్రదర్శించి చూపెడతాడు, చూడండి.
ఓకే,
ఈ తాంత్రికులు మాంత్రికులు దయ్యాలు తీసే వాళ్ళందరూ ఇట్లా నిమ్మకాయలతో ఎక్కువ భయపెట్టిస్తుంటారు. ఈ నిమ్మకాయను చూసి ఎవరికైనా చేతబడుతుందా లేదా అని ఇట్లా అని ఏదో ఏదో మంత్రాలు.
ఇప్పుడు జయ గారు, మీకు ఏదో శక్తి ఏదైనా ఆవహించిందేమో, ఆ శక్తిని మా తులసిరామ్ బయటికి తీస్తున్నాడు.
చెప్పండి రమేష్ గారు. చూడొద్దాం.
చూసారా, అందులో
ఇదిగో ఏదో
అలా కాయ ఎర్రగా రక్తం ఉంది. అందులో ఏదో శక్తిని మీ మీదికి పంపించారు.
శక్తి, ఏదో చెడ్డ శక్తి సార్ ఇది.
ఆ శక్తిని మీ మీదికి పంపించారు, అందుకే అలా అయింది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఆ శక్తిని మేము బయటికి తీయాలంటే మాకు ఒక నల్ల కోడిపెట్ట, డజన్ నిమ్మకాయలు, ఓ 4 కొబ్బరికాయలు, నల్ల దారకుండా, తర్వాత డబ్బులు అండి, డబ్బులు లేకపోతే ఎట్లా, ఒక 10,000 ఉన్నాడు 16లు.
10,000 10,000 అవుతాయి సార్.
సరిపోతాయండి.
సో ఇట్లా ఇస్తే మేము అవి తీసుకొచ్చి పూజ చేస్తాము. సో ఆ పూజ చేసిన తర్వాత మేము ఆ శక్తిని తీస్తాము. సో తీయండి తులసిరామ్ గారు, జయ గారిలో ఉన్న శక్తి, ఆ దుష్ట శక్తిని బయటకు అవన్నీ అయిపోయినాయి, మన ఒప్పందాలు అయిపోయినాయి.
డబ్బులు డబ్బులు అన్నీ రెడీనే కదా.
జయ గారు మాట అంటే మాటే.
ఇప్పుడు ఈ మాకు పట్టిన చేతబడి లాంటి దయ్యాలను తీసేస్తున్నాము.
సో అందులో నుంచి పసుపు వచ్చింది.
పసుపు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఉన్నది ఏం వెళ్ళిపోయినట్టే మాకు.
సో ఇలా చూస్తే ఇక్కడ ఒక దాంట్లో నుంచి ఏమో రక్తం, ఇంకో దాంట్లో నుంచి ఏమో పసుపు.
పసుపు.
సో ఇవి రెండు చూపెట్టి మీకు దయ్యాలు, ఈ దుష్ట శక్తుల్ని తీసామని చెప్తారు. నిజంగానే అలా తీయడం సాధ్యమవుతుందా?
నిమ్మకాయని మనం పరమ పవిత్రంగా చూస్తారు అందరూ కూడా. సో ఈ కోణాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లా పసుపు తీయటం కానీ, లేకపోతే కుంకుమ కానీ, లేకుంటే రక్తం కానీ ఇలాంటివి చేయటం వల్ల అందరూ కూడా నమ్మే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. నిమ్మకాయ నుంచి మాత్రం నమ్ముతున్నారు.
నమ్ముతున్నారు. అందుకే నేను చెప్పింది బాంబు కంటే నిమ్మకాయ భయపెడుతుంది మనల్ని.
బాగా చెప్పారు.
అందువల్ల ఇప్పుడు ఇలాంటి నిమ్మకాయల్ని తీసుకొని, ఎక్కువ నిమ్మకాయలు ఎందుకు వాడతారు? నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, కెమికల్ రియాక్షన్ జరగడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి నిమ్మకాయ వాడతారు. ఇందులో ఇది ఎలా చేశారు అంటే ఇందులో ఒక 2-3 పద్ధతులు ఉంటాయండి. ఒకటి, అందులో ఉండే ఆ నిమ్మరసాన్ని కొద్దిగా సిరంజితో తీసి అందులోకి ఈ కలర్ ఎక్కిస్తారు. అదే food colour, yellow colour కావాలంటే ఎల్లో, రెడ్ కలర్ కావాలంటే రెడ్
Food colour,
ఓకే.
ఎక్కించి అలా కోసినప్పుడు రక్తం ఇలా పిండగానే వచ్చేస్తుంది, ఇలా అవుతుంది. ఇదొకటి. రెండవది చేసే పని ఏంటంటే కత్తికి, ఐరన్ చాక్కి మిథైల్ ఆరెంజ్ అని ఒక ఏజెంట్ ఉంటుంది. ఆ మిథైల్ ఆరెంజ్ దానికి పూస్తారు. పూసిన తర్వాత ఆ కత్తితో గనక ఆ నిమ్మకాయని కోస్తే అది ఎర్రగా వస్తుంది అందులో. అట్లాగే మందార పువ్వును కూడా కత్తికి పూసి కాసేపు అక్కడ పెట్టి ఆ తర్వాత కోస్తే కూడా అది ఎర్రగా వస్తుంది. సో ఇది అందులో ఉండే రసాయనిక చర్య వల్ల జరిగిందే తప్ప మరొకటి ఏమీ కాదు. ఎక్కడైనా సరే, ఎవరింటి ముందైనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు 4 బజార్లు కలిసిన చోట ఆ కూడల్లో ఎవరైనా నిమ్మకాయలు పెట్టినా లేకపోతే విస్తరాకులు అన్నం పెట్టి గుడ్లు పెట్టి పసుపు కుంకుమ వేయగానే మన మీద అది బాంబును చూసినట్టు భయపడిపోవాల్సిన అవసరం లేదు.
నిమ్మకాయ ఆ పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాం, తొక్కకూడదని.
పక్క తొక్కకూడదని దూరం నుంచి వెళ్ళి అదేదో చూసి భయపడితే అలాంటి చోట్ల చాలా సార్లు ఆ కోడిగుడ్లు పెట్టినప్పుడు అవి తీసుకొని ఉడకబెట్టినవి అయితే తిన్నాం, మంచి మామూలు గుడ్లు అయితే ఆమ్లెట్లు వేసుకొని తిన్నాం, నిమ్మకాయలు వెండి మంచిగా షర్బత్ చేసుకొని నిమ్మ షర్బత్ చేసుకొని తాగినాం.
నిమ్మకాయ జ్యూస్.
సో అవి తిన్నా తాగినా ఏమి కాదు. కాబట్టి అలాంటి వాటిని చూసి మనం భయపడిపోవాల్సిన అవసరం లేదు. అనేక సార్లు మేము వెళ్ళాము, అక్కడ వాటిని తీసుకున్నాము. తులసిరామ్ గారు మీరు కూడా మనం అలా వెళ్ళి వాటిని తీసుకొని వాడుకున్నాం, ఏమీ కాదు. ఇక చూడండి ఎంత గట్టిగా ఉన్నామో, ఎంత లావు మా గొంతుందో. కాబట్టి అలాంటి వాటిని చూసి భయపడి పారిపోవద్దు. వాటి వెనకాల ఉండే సైన్స్ సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. ఇది
ఎస్, ఎలాంటి గాలి లేదు, చీడపీడలు లేవు,
అది అబద్ధం.
అసలు ఉండవండి, వాటిని నమ్మకూడదు, అవన్నీ ఉండవు.
వాటి పేరు
ఆ గాలి కానీ గాలి సోకింది, చీడపీడలు సోకినాయి, ఇలాంటి వాటి ఎక్కడా కూడా వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. వాటి అలా ఎవరైనా చెప్తే వాళ్ళు మోసం చేస్తున్నారు అనుకోవాలి తప్ప మరొకటి.
రమేష్ గారు, మీరు మనుషులకే కాదు పొలాలకి, చెట్లకి కూడా ఇలా చేతబడులు చేస్తున్నారని, పంట పండకుండా చేస్తున్నారని ఇలాంటి మీరు గమనించే ఉంటారు, గ్రామాలకి వెళ్తూ ఉంటారు కాబట్టి.
ఎక్కడైనా పంట పడకపోయినా, పంటకి చీడ పట్టినా, లేకపోతే ఏదైనా జంతువులకి మన ఇంట్లో ఉండే బర్రెలు కానీ ఎద్దులు కానీ ఆవులు, ముఖ్యంగా ఆవులకు కానీ వాటికి సరిగ్గా పాలు ఇవ్వకపోయినా, లేకపోతే వాటి ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎక్కడ ఆరోగ్యం లేకపోయినా దేనికైనా ఒక దానికి అంటగట్టేస్తారు. చేతబడి చేసిండు, వాడు మంత్రం చేసి పంపిండు, వాడు చెడుపు చేసిండు, లేదా ఏదో శక్తిని పంపిండు, మంత్రాలు పంపిరు, ఇదే అంటారు.
అవును అవును,
ఏమి అంత వాటి అలాంటివి ఏమీ ఉండవు, మనం నమ్మాల్సిన అవసరం లేదు. బాణమతి, చేతబడి, మనిషి కోడి, సోద పెట్టడం, ఇలాంటి పేర్లు ఏవి చెప్పినా కూడా షరతుబాటు, ఈ చెడుపు చేసిండు లేదా మంత్రాలు చేసి పంపిండు, అలాంటివి ఎవరు చెప్పినా గాలి సోకింది, దయ్యం పట్టింది, ఇలాంటివన్నీ చెప్పేవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, ఇవి అసలు లేవు. అలా ఎవరైనా ఉన్నాయని చెబితే వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నట్టు తప్ప, లేని వాటిని ఉన్నాయని ఎవరు చెప్పినా అవి మోసం చేస్తున్నట్టు తప్ప. అందుకనే అలాంటి వాటిని ఎవరు నమ్మకూడదు. నమ్మి వేరే మంత్రగాళ్ళ దగ్గరికి, మోసగాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మోసపోకూడదు, ఆరోగ్యాన్ని నష్టం చేసుకోకూడదు, ధన నష్టం చేసుకోకూడదు.
మోసపోవద్దు
మీరందరూ ఆరోగ్యవంతంగా జీవించాలని, విజ్ఞానవంతంగా జీవించాలని ఆదిమ కాలం నుంచి ఈరోజు ఆధునిక వైజ్ఞానిక యుగంలోకి వచ్చినాం. వైజ్ఞానిక యుగంలో ఉన్న వైజ్ఞానిక మానవులుగా అందరూ ఎదగాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాల ద్వారా ప్రజల్ని చైతన్యం చేయాలనుకుంటున్నాం.
ఖచ్చితంగా అండి, తప్పకుండా.
ఒకవేళ అలా సఫర్ అయితే ఎవరో సైకాట్రిస్ట్ కలవాలి, కానీ నిజంగా ఇలా సైకాట్రిస్ట్ కలవని చెప్పండి.
అలాంటి వాళ్ళ కోసం
సైకాలజిస్ట్ని కానీ సైకరాటిస్ట్ని కానీ కలిసి వారికి ఉన్న ప్రాబ్లమ్ని నివృత్తి చేసుకోవాలి తప్ప.
కలవాలి. అవన్నీ సైకలాజికల్ డిసార్డర్స్ అవి.
అవును, ఖచ్చితంగా రమేష్ గారు, thank you so much అండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you అండి.
నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.